తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్ రావు రామచంద్రపురం మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు అందించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని సి రామాపురం ఎస్టీ కాలనీలో తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి మరీ అందించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందరికీ అందడంతో వారందరూ సంతోషంగా ఉన్నారని తెలియజేశారు. సచివాలయ సిబ్బంది కూడా ఉదయం ఆరున్నర గంటలకే మండలంలోని గ్రామాలలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందించడం జరుగుతుందని అన్నారు. మొదటి రోజే వంద శాతం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లుగా వారు తెలియజేశారు. కార్యక్రమంలో మండల తహసీల్దార్ మధుసూదన్ రావు, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శ్రీనివాసులు, కూటమి నాయకులు కేశవులు నాయుడు, నరసింహారెడ్డి, కోలా హరిప్రసాద్, విజయ్ కుమార్, మునిరామిరెడ్డి, సురేంద్ర నాయుడు, హరిప్రసాద్, రవి, కార్యకర్తలు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నెల ఒకటో తేదీన ఆ, వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్స్, అలాగే ఇతర రకాలైన పెన్షన్స్ అన్నీ కూడా ఆ, ప్రతిరోజు ఒకటో తేదీనే, అంటే ప్రతి నెల ఒకటో తేదీనే కంచెనగా పెన్షన్ అందరికీ అందజేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్సీపురం మండలము ఎస్టీ కాలనీలో, ఆ, మన రామాపురం ఎస్టీ కాలనీలో ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా పెన్షన్స్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ప్రతి నెల సక్రమంగా వస్తున్నాయని అడగడం జరిగింది. అందరూ కూడా ఆ, సక్రమంగా మాకు పెన్షన్స్ వస్తున్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అని చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే పెంచినటువంటి ఈ పెన్షన్స్ కూడా మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ, మాకు ప్రతి నెల సక్రమంగా ఇస్తున్నారు అని కూడా అందరూ ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. సో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.